నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. చాలా రోజుల నుంచి ఇప్పుడు వర్షాకాలం ఈ సంవత్సరంలో మనకు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు చాలా తక్కువ వర్షపాతం ఉండే, ఎక్కువ శాతం నార్త్ సైడును సౌత్లో కేరళ రాష్ట్రంలో ఎక్కువ వర్షపాతం నమోదైంది. దానివల్ల ఆయా ఏరియాలల్లో చాలామంది చాలా రకాలుగా ఆస్తిపరంగా, ప్రాణపరంగా అన్ని రకాలుగా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ మనకు ఎప్పుడన్నా ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కేవలం సినిమా యాక్టర్లు మాత్రమే స్పందించి వాళ్ళ వంతు సాయంగా కోట్లల్లో మనకు ఆర్థిక సాయం చేసి మన అక్కడున్న పరిస్థితులలో ఎవరెవరైతే నష్టపోయారో వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళు ఆర్థిక సాయం చేసి వాళ్ళ వంతు సాయంగా నిలబడుతారు. కానీ సెలబ్రిటీలను పక్కకెడితే ఇక పొలిటికల్ లీడర్లు ఒక్కొక్కరి దగ్గర వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. వాళ్ళు చేసిన స్కామ్లకు వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారు. వాళ్ళు పెట్టుకునే వా వాచులే ఇలాంటి వాచులే కోట్లల్లో విలువ చేసే వాచులు వాళ్ళు పెట్టుకుంటారు. కానీ వాళ్ళు మాత్రం ఇలాంటి ఏదైనా ప్రకృతి విలయం, ప్రకృతి ప్రాణ నష్టం జరిగినప్పుడు మాత్రం ఒక్క ఒక్కడంటే ఒక్కడు కూడా ప్రజల్లోకి వచ్చి వాళ్ళ వంతు సాయంగా నేను ఇప్పుడు ఈ జరిగిన ఈ ప్రకృతి విపత్తుకు నా వంతుగా ఒక పది లక్షలు, ఒక ఐదు లక్షలు, కనీసం ఒక లక్ష రూపాయలు, ఒక యాభై వేలు, ఒక పదివేలు, ఒక ఐదు వేలు, ఒక వెయ్యి రూపాయలు కూడా సాయం చేసిన దాఖలాలు లేవు ఇప్పటి వరకు. ఈ నాకు తెలిసిన ఇప్పుడు నాకు ఏదైతే నాకు ఎక్స్పీరియన్స్ ఉందో, నేను పబ్లిక్లో ఎక్కడే తిరుగుతున్నానో అప్పటి నుంచి చూస్తున్నా, ప్రతి సంవత్సరం ఏదో ఒక ఏరియాలో ఏదో ఒక రకంగా ప్రకృతి విపత్తులు వచ్చి హైదరాబాద్లో కానీ, వైజాగ్లో కానీ, మన విజయవాడలో కానీ, ఇటు మొన్న జరిగిన ఖమ్మం జిల్లాలో కానీ, మా దగ్గర మొన్న లాస్ట్ ఇయర్ కడెం ప్రాజెక్టు తెగుతున్న చుట్టుపక్కల గ్రామాలన్నీ, కడెం చుట్టుపక్కల ఉన్న కడెం కడెం ప్రాజెక్టుకు సంబంధించిన లోతట్టు ప్రాంతాలు చాలా వరకు మునిగిపోయినాయి. చాలా వరకు ప్రజలకు ఆస్తి నష్టం, పంట నష్టం కూడా జరిగింది. కేవలం వీళ్ళు ఏం చేస్తారంటే పంట నష్టం జరిగింది అని వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని నీకు పంట నష్టం కింద ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఇచ్చేసి వదిలేసి వదిలించుకున్నారు తప్ప ఒక పొలిటికల్ లీడర్ ఎవరన్నా బయటకు వచ్చి పబ్లిక్లకు వచ్చి నాకు మస్తు ఆస్తుంది, నా వంతు సాయంగా నేను ఇన్ని లక్షలు మీకు సాయం చేస్తున్నా, లేకపోతే నా దగ్గర ఉన్న మనుషులను పెట్టి నేను మీకు ఆర్థికంగా ఉపయోగపడుతున్నాను ఒక్కడంటే ఒక్కడు కూడా ఇప్పటి వరకు అట్లా చేసిన దాఖలాలు చరిత్రలను లేవు. అందుకోసం ఈ వీడియో చేస్తున్నా. దయచేసి ఇంకో ఇట్లాంటి వాళ్ళు మనకు ఎలక్షన్ వచ్చినప్పుడు ఓటుకు ఇరవై వేలు పెట్టైనా కొంటారు, కానీ మనకు ఆపద వచ్చినప్పుడు మన ఇంటి ముంగట వచ్చి నిలబడి మన ఆపద ఏ రకంగా మనం నష్టపోయినాం, దాన్ని ఏ రకంగా మనకు ఆ నష్టాన్ని పూడ్చాలనే ధైర్యం మాత్రం చేయరు. మొన్న ఖమ్మం జిల్లాలో ఒక జేసీబీ డ్రైవర్, నేను పోతే అంటే ఒక్కొని పోతా కానీ నేను తీసుకొస్తే పది మందితో నేను ఇంటికి వస్తా అని చెప్పి ధైర్యం చేసి తీసుకొచ్చిన ఒక గసంటోడు నిజమైన అసార్థం స్వార్థం లేకుండా పనిచేసే వ్యక్తి. గసంటోళ్ళని మనం ప్రోత్సహించాలి. మనం అసంటోళ్ళని ప్రోత్సహించాం. మనం ఏం చేస్తామంటే కొంచెం పబ్లిక్లా కొద్దిగంత సెలబ్రిటీ కాగానే అసొంటోని నెత్తి మీద పెట్టుకొని కూర్చున్నాం. కానీ వాని వల్ల సమాజానికి కానీ, వాళ్ళ కుటుంబానికి కానీ, లేకపోతే దాని చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్కి కానీ ఎవరికి కూడా ఒక రూపాయి లాభం చేయడు. ఇది ఇది రియల్, నేను వాస్తవం చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ఎవరన్నా, నేను గత లాస్ట్ టైం మనకి ఎక్కడో తమిళనాడులో అనుకుంటా పెద్ద ఎత్తున జరిగినాయి ఇదే ప్రకృతి విపత్తు. దానికి మన తెలుగు ఇండస్ట్రీ నుంచి చాలామంది హీరోలు వే వందల కోట్ల రూపాయలు కూడా మొత్తం మంది కలిపి మస్తు రూపాయలు వాళ్ళకి డొనేషన్ చేసిండు. మేము కూడా మా జగిత్యాలలో ఉన్న చాలామంది వాళ్ళ వాళ్ళకి సంబంధించిన బట్టలు చెన్నైకి పంపించినాం. ఇక్కడికి వెళ్ళి చాలా చాలా వరకు మనం వాళ్ళకి ఏదో రకంగా ఉపయోగపడడం. కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా నా దగ్గర నల్లధనం ఉంది, ఈ నల్లధనాన్ని నేను ఈ రకంగా పబ్లిక్ ఉపయోగపడేటట్టు చేస్తా అని మాత్రం ఒక్కటంటే ఒక్క రాజకీయ నాయకుడు కూడా బయటకు వచ్చి ఒక్కళ్ళకు కూడా ఆదుకున్న దాఖలు లేవు. ఇప్పుడు విజయవాడలో, ఖమ్మంలో జరిగే సంఘటనల మీద చాలామంది మనం యూట్యూబ్లలో, ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ వీడియోలు చూస్తున్నాం. అక్కడున్న పరిస్థితిని క్యాచ్ చేసుకోవడానికి చాలామంది పడవలు తీసుకుపోయి మిమ్మల్ని ఇక్కడ నుంచి బయటకు తీసుకుపోవడానికి ఒక మనిషికి రెండు వేలు మూడు వేలు అని చెప్పి డబ్బులు వసూలు చేసి రాజ బిజినెస్ చేస్తారు. అటువంటి మనుషులలో మనం బతుకుతున్నాం. అందుకోసమే నిస్వార్థంగా ఎవరైతే ప్రజల కోసం సేవ చేస్తాడో వాడు రూపాయి కూడా ఇవ్వకుండా పర్లేదు, అసంటోని గెలిపించి మనకు ఉపయోగపడేటట్టు పని చేయించుకోవాలి. మనం కక్కుర్తి వాడి ఆడ ఐదు వందలు ఇచ్చిండు ఈ పాటోడు, ఆడు వెయ్యి ఇచ్చిండు, అవతలోడు రెండు వేలు ఇచ్చిండు, యువతలోడు పదివేలు ఇచ్చిండు, నేను ఈయనకే ఓటేస్తా అంటే రేపు మన భవిష్యత్తు ఏమవుతుందో మీరు ఆలోచించుకోరు. లాస్ట్ టైం మా దగ్గర మునుగోడు ఎలక్షన్ జరిగినప్పుడు ఒక్కొక్క ఓటరు డబ్బులు ఎన్ని తీసుకున్నాడో బయట పబ్లిక్గా వచ్చి చెప్తుండు, నాకు వాళ్ళు ఐదు వేలు ఇచ్చారు సార్, వీళ్ళు ఆరు వేలు ఇచ్చారు, నేను వీళ్ళకేస్తా అని చెప్పి. ఎంత సిగ్గుచేటు ఈ మాట, చాలా సిగ్గుచేటు. ఒక ఐదు సంవత్సరాలకు మన వాల్యూ ఏంది? ఒక ఐదు సంవత్సరాలకు ఐదు వేలు ఆరు వేలు డివైడెడ్ బై కొడితే మనం రోజుకి ఎంత కూలి పోయినట్టు, మన బతుకు ఎంత కమ్ముకున్నట్టు, మన పిల్లల భవిష్యత్తుకు మనం ఎలాంటి పునాది వేసినట్టు. మీ ఇంట్లో ఎన్ని ఓట్లు నేను ఒకటి వచ్చి అడగంగానే సార్ మా ఇంట్లో పదకొండు ఉన్నాయి, పది ఉంటే ఇంకొకటి కలిపి చెప్తాం మనం. ఎందుకంటే ఇంకో కుక్క లెక్క బాగా అడుక్కుంటాను, ఇంకొక ఐదు వేలు పదివేలు కలిసి వస్తాయని. ఆ పైసలతోటి ఏమన్నా మనం బిల్డింగ్లు కట్టుకుంటామా? మనకు రావాల్సిన ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే ప్రతిఫలం ఉంటుందో అదంతా వాళ్ళు కాజేసి మన కుక్కకు బారేసినట్టు నాలుగు బిస్కెట్లు వారెత్తారు. అవి మనం తిని ఈరోజు నా లీడర్ గొప్ప అని వాళ్ళ పేర్ల మీద టాటూలు వేసుకున్నాడు, ఛాతీల మీద వాళ్ళ బొమ్మలు వేసుకున్నాడు. వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకులు వాళ్ళ అవతల కొడుకు అంటే వాళ్ళ పది తరాలు తిన్న తరగని ఆస్తులు సంపాదించి పెట్టుకున్నారు. వాళ్ళకి ఏం నష్టం జరుగుతుంది? ఇప్పుడు చూడుర్రి, గరీబోళ్ళు ఎంతమంది గుడిసెలు కొట్టుకపోయినాయి, ఎంతమంది ఇల్లులు కొట్టుకపోయినాయి, మూగజీవాలు ఎన్ని కొట్టుకపోయినాయి, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, వాహనాలు అయితే లెక్కలేని వాహనాలు కొట్టుకపోయినాయి. ఒకటి గరీబోడు కిరాయికి నడుపుకునే ఆటోలు కూడా కొట్టుకపోయినాయి. అసంటోనికి ఆటో కొనియరి రాజకీయ నాయకులు. ఏం చేసుకుంటారు సార్ మీరు పోయేటప్పుడు? మీ వెనకాల లక్షల మంది వస్తారు మీ శవం వెనక. కానీ ఎవడు కూడా మిమ్మల్ని వచ్చిన బోల్పాదాలు చల్లేటోడు కూడా మిమ్మల్ని తిట్టుకుంటూనే బోల్పాదాలు చల్లుతాడు. ఆ బోల్పాదాలు చిల్లర ఏరుకునేటోడు కూడా ఆ ఏరుకునే చిల్లర రూపాయి రెండు రూపాయల కాయిన్స్ ఏరుకునేటోడు కూడా మిమ్మల్ని తిట్టుకుంటూనే ఏరుకుంటాడు. వీడు బతుకుండగా మాకు ఒక్కళ్ళకు కూడా ఉపయోగపడలేడు, వీడు చచ్చిపోతే ఈయన మీద శవం మీద మేము చిల్లర ఏరుకుంటున్నామని. మనం ఏదైతే చిల్లరేసి ఓట్లు కొనుక్కున్నామో, ఏదైతే ఓటర్ కోసం మనం ఆ రోజు నువ్వు పలానా పార్టీడు ఐదు వేలు ఇచ్చిండారా, నేను పదివేలు ఇస్తాను ఓటు వేయించుకున్నాము. ఇప్పుడు వాళ్ళందరూ ఆపదలలో ఉన్నారు సార్. అసొంటప్పుడు మనం బయటకు వచ్చి నాకు మస్తు వస్తుంది. మీకు మీకు ఎవరెవరికి లిస్టు తీయరు సార్. మీ దగ్గర ఆవార తిరిగే బడకోళ్ళు బొచ్చడు మంది ఉంటారు. ఒత్తిగానే మా మా దొర మా దొర మా సారు మా సారు మా రెడ్డి సాబ్ మా రెడ్డి సాబ్ అని తిరిగేటోళ్ళు ఉంటారు కదా మీ ముడ్డి చుట్టూ. అసొంటోళ్ళం బయటకు తీరి లిస్టు తీసి లిస్టు తీసి వాళ్ళందరినీ తీసుకొచ్చి నిలబెట్టి, అరే ఓ ఈ ఊళ్ళే పలానా ఏరియాలో పలానోనికి ఇంత నష్టం జరిగింది, నువ్వు పోయి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఏమేమి రకంగా వాళ్ళ పొలం ఎంత, వాళ్ళకు ఆ పొలంలో వాళ్ళు వేసిన పంట ఏంది, దానికి ఎంత నష్టం జరిగింది లిస్టు తీసి ప్రభుత్వంతో సంబంధం లేదు, ఓడిపోయినా పర్వాలేదు ఇంకోసారి వాడిని ఓటెత్తడు కావచ్చు. అసొంటోని చేరది చేరదీసి వానికి ఆర్థిక సాయం చేయి. సముద్రంలోకి వెళ్ళి గిలాస నీళ్ళు ఇస్తే నీకేమైనా పెద్ద మునిగేదేం కలిపోయింది? అంత సంపాదించి పెట్టుకున్నారు. గత తెలంగాణ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ పదేళ్ళల్లా ఏం లేనోడు, సైకిల్ లేనోడు కూడా ఇవాళ కోటి రూపాయల కార్లు తిరుగుతుండు. రోల్స్ రాయిస్ కొంటా నేను అనుకుంటే ఎంతసేపు అనేటోడు అసొంటోళ్ళు మన రాజకీయ నాయకులు ఉన్నారు. ఆ రోల్స్ రాయిస్లో నేను పది నిమిషాల రోల్స్ రాయిస్లో తిరుగుతా, పలానా కార్లో తిరగాలని రూల్ ఏమన్నా ఉందా ఉందా అన్న వ్యక్తులు కూడా ఈరోజు ప్రజలలోకి వచ్చి మిమ్మల్ని ఓటేసి గెలిపించారు కదా. ప్రజలలోకి వచ్చి మీ రోల్స్ రాయిస్ అమ్మేయరి, మామూలు కార్లో తిరుగుర్రి, స్విఫ్ట్ డిజైర్లో తిరుగుతా మనం గమ్యం చేరుకోమేంది? రోల్స్ రాయిస్ పోతేనే ఆడదాకా పోతుందా? ఖమ్మం దాకా హైదరాబాద్ నుంచి స్విఫ్ట్ డిజైర్ పోదా? ఆల్టో కార్ పోదా? బడ్జెట్ తక్కువ బండ్లు ఎన్ని లేవు సార్. ఎంతమంది ప్రజలు ప్రయాణం చేస్తలేరు. మీకు ప్రాణ నష్టం జరుగుతుంది కావచ్చు అనుకుంటే ట్రైన్లో పోర్రి, బస్సుకు పోర్రి. మన గవర్నమెంట్ బస్సు ఉంది కదా సార్, ఆర్టీసీకి ఆదాయం కూడా పెరుగుతుంది. మీరు ప్రతి బస్సులో సీట్లలో రాసి ఉంటుంది ఎమ్మెల్యే సీటు ఎంపీ సీటు. నోటని ఎప్పుడైనా ఎక్కంగా చూసిరా మేము మీరు జనాలు? అందులో ఒక్క సీట్లో మాత్రం ఒక మనిషి కూర్చుంటాడు, వికలాంగుల సీటు ఆ అందులో మాత్రం కూర్చుంటారు. స్త్రీల సీటు అందులో కూర్చుంటారు. ఎంపీ సీటు ఎమ్మెల్యే సీటు అన్న దాంట్లో ఇప్పటివరకు ఓడెక్కలేదు. ఆ జమానా చలేగయా. స్వతంత్రం రాకముందు వాళ్ళు ఆ బస్సులలో ప్రయాణం చేసిర్రు. స్వతంత్రం వచ్చినాక అంబాసిడర్ కాడ నుంచి ఇప్పుడు ఒక్కొక్క పొలిటికల్ లీ లీడర్ల ఇండ్లల్లా రెండు కోట్లు మూడు కోట్లు ఐదు కోట్లు విలువ చేసే కార్లు ఉన్నాయి. ఒక న్యూస్ ఒకడు ఒక్కొక్క ఎమ్మెల్యే పోతే ఈరోజు మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అతని వెనకాల కాన్వాయ్లా ఏళ్ల మీద లెక్క పెడితే ఒక పది పది కార్లు అన్నీ కూడా కోట్లలో విలువ చేసే కార్లు వెళ్తాయి సార్. మామూలు కార్లో తిరిగితే మన ప్రజలు మనం రిసీవ్ చేసుకోరా సార్? కోటి రూపాయల కార్లో పోతేనే ప్రజలు మనల్ని మా లీడర్ వచ్చిన దగ్గరికి ఉరికొస్తారు. అటువంటి కార్లు అమ్మేసేరి, అమ్మేసి ఆ పైసలు పెట్టి ఇవాళ ఎంతమంది ఆటోలు కొట్టుకపోయినా అంతమందిని పిలిచి మనిషికో సెకండ్ హ్యాండ్ ఆటో కొనిరు సార్. సిల్బండి కొనియకురి, సెకండ్ హ్యాండ్ ఆటోలు కొనిరి. ట్యాక్సీ నడుపుకొని బతికేటోళ్ళు డ్రైవర్లు ఎంతోమంది ఉన్నారు. రోజు కూలి బట్ట ఇది ఇప్పుడు ఏదైతే ఆ రోజు కూలి కూలీ లెక్క పోయే ఆ టెంపరీ డ్రైవర్లు ఉంటారు, అసొంటోళ్ళకు ఉపాధి కల్పించుర్రి. వాళ్ళందరూ బతుకులేని సార్. మా ఖమ్మం జిల్లా కంటే విజయవాడలో ఇంకా భారీ నష్టం జరిగింది. ఆ వీడియో చూస్తే అది అది డ్రోన్ షూట్ చేసిండు, అబ్బా చూస్తే బిల్డింగ్ల మీద అన్నం కోసం అడుక్కుంటారు సార్, నీళ్ళ బాటిళ్ళ కోసం అడుక్కుంటారు. ఆ పరిస్థితి ఉంది. ఆ గసంటోళ్ళని ఆదుకోరు సార్. ఇప్పుడు సెలబ్రిటీలు పేర్లు చెప్తా ఒక్కొక్కరు ఒక్కొక్కరు కోట్ల కోట్ల రూపాయలు ఇచ్చారు. మీ రాజకీయ నాయకుడు ఒక్కటి ఇయ్యలే.
కానీ మనకు విలాసాలకు మాత్రం తక్కువ లేదు. మనకు సొంతం ఫ్లైట్ కావాలి, హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోవడానికి, హైదరాబాద్ నుంచి ఎటన్నా బయట దేశాలకు పోవడానికి సొంతం ఫ్లైట్ ఉండాలి. ఈ పరి ఈ పైసలన్నీ మీ సొంతమా మీ తాతయ్య అంటే కాదు, మన ప్రజల సొమ్ము. ప్రజలు కట్టిన ట్యాక్సీలతోటి ప్రభుత్వానికి ఉపయోగపడే పైసలను మీరు అటు మళ్లించి విమానాలు కొనుక్కుంటారు. నువ్వు అంటే ఢిల్లీ పోతారు. ఢిల్లీ టు హైదరాబాద్కి ఇప్పటి వరకు నేను ఐదు వందల సార్లు ఫ్లైట్ ఎక్కిన. నేను ఐదు వేల నుంచి పదివేల టికెట్ పెడతా, లాస్ట్ పదిహేను వేలు పెట్టినా. కానీ ఇప్పుడు మనం మన రాష్ట్రం నుంచి ఒక వ్యక్తి విఐపి పోవాలంటే కోట్ల కోట్ల రూపాయల ఖర్చు. కామన్ మ్యాన్గా ఓడు మనోడు. అరవింద్ కేజ్రీవాల్ని చూసి నేర్చుకోరి. అరవింద్ కేజ్రీవాల్ తిరిగే వాహనం ఖరీదెంత సార్? సరే ఆయన కరప్షన్ చేసిండు కావచ్చు, తర్వాత సంగతి. కానీ ఆ గసొంటి లీడర్లు కావాలి మనకు. ప్రజల సొమ్మును దుబారా ఖర్చు చేసి డ్యాములని, స్కాములని, వాటర్ అని, అవని ఇవని ఏ ఒక్కరు ఒక్కరికన్నా కరెక్ట్ ఉపయోగపడే పని చేస్తారా సార్ మీరు? ఎందుకంటే మేము మమ్మల్ని మీరు అట్లా తయారు చేసి ఇడిచిపెట్టిర్రు. కులం, అరే నువ్వు బీసీవిరా, నువ్వు బీసీకే ఓటేయాలి. ఆడు ఎంతమందిని చంపినా ఎంతమందిని ముంచినా బీసీకే ఓటేయాలి. నువ్వు ఓసీవిరా, నువ్వు ఓసీకే ఓటేయాలి. ఆడు ఎన్ని కోట్ల వేల కోట్లు సంపాదించుకున్నా ఆడు చేతికి రెండు కోట్ల గడియారం పెట్టుకున్నా మనం ఆనికే ఓటేయాలి. కానీ మన ఇంటికాడ మాత్రం బోకెలు కొట్లాడాలి. ఆ అటువంటి సిచ్యువేషన్ తీసుకొచ్చి పెట్టినాం. ఇప్పుడున్న ఈ పొలిటికల్ లీడర్లు అందరూ ఏంటంటే అందరూ ఒకటే, పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని చెప్తున్నారు, అందరూ ఒకటే, వాళ్ళు వాళ్ళు అంతా ఒకటే. మళ్ళా ప్రజలకు వచ్చే వరకల్లా మనని మనని కొట్టుకొని చచ్చిపోమని చెప్తారు. ఇప్పుడు ఇప్పుడు ఈ జరిగిన ఈ వరద వరద బాధితులకు మన సెలబ్రిటీలు ఎవరెవరు ఏమేమి ఇచ్చారో నేను మీకు చెప్తా, నేను రాసుకున్నా. ఎందుకంటే ఇసొంటోళ్ళను మనం కాళ్ళు మొక్కి వాళ్ళకు కాళ్ళు కడిగి నెత్తిలు పోసుకున్న తప్పులేదు. నరేంద్ర మోడీ ఎప్పుడైతే వారణాసి అయినప్పుడు అక్కడున్న పారిశుద్ధ్య కార్మికుల కాళ్ళు కడిగి నెత్తిలు పోసుకున్నాడో ఆ అసొంటి వ్యక్తులు కూడా ఇప్పుడు ఎవరైతే సెలబ్రిటీలు మనకు ఈ ఆపద సమయంలో ఆర్థిక సాయం చేసారో వాళ్ళందరూ కూడా సేమ్ అది అట్లాంటి క్యారెక్టర్ వాళ్ళది కూడా. వాళ్ళకి ఏం అవసరం సార్? వాళ్ళ కోట్ల కోట్లు ఇవ్వాల్సిన అవసరం వాళ్ళ పెళ్ళం పోరాలు లేరా? ముందు తరాల భవిష్యత్తులో వాళ్ళకి ఏమైనా అయితే మనం మనం ఏమైనా రూపాయి రెండు రూపాయలు ఇస్తాం వాళ్ళకు? ఇయ్యం కదా. అయినా మన కోసం మన మన తెలుగు వాళ్ళు, మన రాష్ట్ర ప్రజలు అటు ఆంధ్ర ఇటు తెలంగాణ అని పాపం కోట్ల కోట్ల రూపాయలు దానం చేసారు మనం. అవి కరెక్ట్ యూజ్ అయితే నిజంగా అక్కడ ఎవరెవరికి అన్యాయం జరిగిందో వాళ్ళకు ఉపయోగపడుతుంది. కానీ ఈ సెలబ్రిటీలు మాత్రం ఇచ్చినట్టు ఈ రాజకీయ నాయకులు ఇస్తే ఇంకా బాగుంటుంది. కానీ వీళ్ళు ఇయ్యరు. ఎందుకంటే ఇలా అంతా అక్రమ సంపాదన. నేనే వాళ్ళ లెక్క ఏమైనా చెమటోడిచి సినిమాలలో ఫైటింగ్లు చేసి డాన్సులు చేసి నష్టం జరిగిన ప్రొడ్యూసర్లకు రిటర్న్ ఇచ్చిన వాళ్ళు గిట్ట కాదు కదా. వీళ్ళు ఓడిపోయినా ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే అవతల పార్టీలో ఉన్నాడు కూడా మనోడే. మన మనకు సంబంధించిన ప్రాపర్టీస్లో జోలికి రాడు, మనకు సంబంధించిన ఇల్లీగల్ బిజినెస్ల మీద ఏ చేతి పెట్టాడు, ఏం పెట్టాడు, ఎంత ఆడు మనోడే ఈడు మనోడే. కాకపోతే పబ్లికే ఎపిసోడ్లు ఎవరు మనం ఏంటంటే డివైడెడ్ చేస్తాం, వాళ్ళు అటు ఇటు డివైడ్ చేసి మనం వాళ్ళకు నెత్తి మీద పెట్టుకుంటాం. మనం ఇప్పుడు మనకి ఇప్పుడు ఆపద వచ్చింది చూడుర్రి, ఖమ్మంలో సముద్రం ప్రవహించినట్టు ప్రవహిస్తున్నాయి సార్ నీళ్ళు.
ఆ బల్లి బిల్డింగ్ల మీద పాపం పిచ్చోళ్ళ లెక్క జనాలు అందరూ అడుక్కుంటారు, సార్ మమ్మల్ని కాపాడుర్రు అని. ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు అందరం ముంగడికి రావాలి. సెలబ్రిటీలు ఉన్నారు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, ఏమన్నా ఇస్తారు. రతన్ టాటా ఉన్నాడు, ప్రతిసారి మన దేశం కోసం ప్రతిసారి తన వంతు సాయంగా ఏదని ఎన్ని ఎన్ని లక్షల కోట్లు ఇచ్చిండు ఇప్పటి వరకు. ఆ అసొంటోని మనం మెచ్చుకుంటామా? మెచ్చుకోం. అసొంటోని బొమ్మ వేసుకుంటాం, స్టాటూలు వేసుకుంటాం, అసొంటోని పేరు రాసుకుంటాం. ఆ కారే కొనం మనం. ఏ టాటా కంపెనీ కారా, అది మంచిగా ఉండదు, అది రస్ట్ వస్తుంది, అది మైలేజ్ లేదు, అది రీసేల్ ఉండదు అని అంటాం. వన్ పర్సెంట్ పీపుల్ మాత్రమే ఆయనకు ఆయన బండి ఎట్లా ఉండని ఆయన చేసిన దేశ సేవకు, ఆయన చేసిన సహాయానికి నచ్చి కొనుక్కుంటారు. మిగతా పీపుల్ అంతా మైలేజ్ కావాలి, బాగా బయట చూస్తే లుక్ కనబడాలి. మీరు ఏ సెలబ్రిటీ అన్నా టాటా కార్లో తిరగంగా చూసిర్రా? ఏ సెలబ్రిటీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ టాటా కార్లు వాడరు. వాళ్ళు వాళ్ళు వాడేటి వోల్వో ఎక్స్ నైంటీ, లేకపోతే Prado, Toyota Prado, Land Cruiser, B M W, Audi, Benz, అవి ఇటువంటివి వాడతారు. ఎందుకంటే దాన్ని ప్రభుత్వమే భరించాలి, దాని ఖర్చు అంతా. మెయింటెనెన్స్ మనకు సంబంధం లేదు కదా, మెయింటెనెన్స్ ప్రభుత్వాందే. ఒక ఎమ్మెల్యే అయితే ఆ ఎమ్మెల్యేకు ఎంత ఎంత ఎన్ని పైసలు వస్తాయి తెలుసా ప్రభుత్వం నుంచి? మనకు అవన్నీ తెలియదు. మనకు ఎమ్మెల్యే ఏమి ఇచ్చిండు? అబ్బా నాకు ఐదు వేలు ఇచ్చిండ్రా, నాకు మొన్న పోలీస్ స్టేషన్ బండి దొరకబడితే ఫోన్ చేయించిండు పిఏ తోటి, నా పోలీసు వాళ్ళు ఇడిచిపెట్టిండు. దీనికి మనం అమ్ముడు పోతున్నాం. దీనికి అమ్ముడు పోయి మన ముందు తరాల భవిష్యత్తును వాళ్ళ పాదాల కాడ పెడుతున్నాం. మొన్న ఒక సందర్భంలో ఒక లీడరు ఒక స్టేజ్ మీద మాట్లాడుతుండు, నేను తలుచుకుంటే రోల్స్ రాయల్స్ కారు కూడా కొంటా అన్నాడు. పది రూపాయలు ఛాయ్ కోసం అడుక్కున్నాడు. మరి ఇప్పుడు ఆ రోల్స్ రాయల్స్ అమ్మేసి ఇప్పుడు ఆ ఖమ్మం జిల్లాలో నష్టపోయిన రైతులకు, నష్టపోయిన ప్రజలకు ఆటోలు అమ్ము ఆటోలు కొట్టుకపోయినాయి, కార్లు కొట్టుకపోయినాయి, రిక్షాలు కొట్టుకపోయినాయి, కూలీలు కూలి పని చేసుకొని బతికేటోళ్ళకి ఇప్పుడు రోజు కూలీ లేకుండా వర్షం పడలా ఎక్కడ పని లేకుండా పాపం ఆడు వాళ్ళు రోజు పని చేస్తేనే పొట్ట గడిచే పరిస్థితి ఉన్న వాళ్ళు ఉన్నారు. అసంటి వాళ్ళకి ఆ రోల్స్ రాయల్స్ కొనే పైసలు ఏమంటే ఉన్నాయో అవి వీళ్ళకి ఇచ్చేయి. నీ విగ్రహం పెట్టుకుంటారు, నీ ఫోటో పెట్టుకుంటారు ఇంట్లో. అన్న చచ్చిపోతే బాగా మంది వస్తే మనల్ని మెచ్చి వచ్చినట్టు కాదు, మనం ఒక సెలబ్రిటీ అని వచ్చినట్టే. ఆ మోసే నలుగురు కూడా మనల్ని తిట్టుకోవద్దు, అబ్బా ఈ దొంగ నా కొడుకుండరా, ఈ దరిద్రుని ఇప్పుడే మోయాల్సి వస్తుందని. ఎప్పుడైతే మనం సమాజం కోసం కొంచెం అన్న, ఇప్పుడు హీరోలు ఏవైతే వీళ్ళు మనకు ఫండ్ ఇచ్చిర్రో వీళ్ళ లెక్క కొంచెం అన్న అలా ఒక్క రూపాయి ఇచ్చిన హీరోనే ఆడు. నిజంగా చెప్తున్నా, సెలబ్రిటీ అనే వ్యక్తి ఒక్క రూపాయి తన వంతు సాయంగా ఒకటే రూపాయి ఇచ్చినా మనకు అది సెలబ్రిటీ. ఎంత కింది స్థాయి యాక్టర్ అన్నా కానీ, ఈ జబర్దస్తులు చేసేటోళ్ళు కానీ, ఎట్లాంటి అన్నా కానీ, తెర మీద కనిపించే ఏ వ్యక్తి అయినా ఒక్క రూపాయి తన వంతు సాయంగా తెలంగాణకు రూపాయి, ఆంధ్రప్రదేశ్కు రూపాయి ఇచ్చినా కానీ గ్రేట్. కానీ మనం రాజకీయ నాయకులం ఏం చేస్తాం? ఫామ్ హౌజులు కడతాం పెద్ద పెద్ద, అది కూడా ఇల్లీగలే, పర్మిషన్ లేని ఫామ్ హౌజులు కడతాం, వేల కోట్ల అక్రమ ఆస్తులు సంపాదించుకుంటాం. అంతకుముందు అఫిడవిట్లో ఏమున్నదో ఈ పదేళ్ల తర్వాత ఏముందో చూస్తే ఇంత ఎడికలు వచ్చిందంటే కష్టపడ్డా, చెమట ఒడిచిన, పూలు అమ్మిన, పాలు అమ్మిన, పెరుగు అమ్మిన, ఇవన్నీ చెప్తాం. అంతా అక్రమాస్తే.
ఈరోజు నేను లిస్టు తీసిన సార్, మన ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఏ లీడర్ అయితే ఎంత ఎంత ఇచ్చిండో నేను మీకు క్లియర్గా చెప్తా. వీళ్ళకు పాదాభివందనం, నిజంగా చెప్తున్నా. మీరు ఎక్కడున్నా చల్లగా బతకాలి, మీ కుటుంబ సభ్యులు మీరు ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలని ఆ పరమేశ్వర ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని, మా కొండగట్టు అంజన్న దేవ అంజన్న ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీరు ఏ పని చేసినా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఏ సినిమా తీసినా ఇంకా అది సూపర్ డూపర్ హిట్ అయ్యి మీరు ఇంకా ఎక్కడికో వాళ్ళ వరల్డ్ వైడ్ మీరు సూపర్ హీరో కావాలని కోరుకుంటున్నాను, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే మిమ్మల్ని ఎవరు అడగలే మీరు సాయం చేయమని, కానీ మీరు సాయం చేసారు, అది మీ గొప్పతనం. పవన్ కళ్యాణ్ రెండు రాష్ట్రాలకు, మా హీరో మా అన్నయ్య పవన్ కళ్యాణ్ రెండు రాష్ట్రాలకు అటొక యాభై లక్షలు ఇటొక యాభై లక్షలు ఇచ్చిండు. తర్వాత junior N T R Nandamuri Taraka Rama Rao junior N T రా ఎన్టీఆర్ గారు కోటి రూపాయలు ఒక యాభై లక్షలేమో తెలంగాణకు, ఒక యాభై లక్షలేమో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు. మహేష్ బాబు కోటి రూపాయలు ఇచ్చిండు, అందులో ఒక యాభై లక్షలు తెలంగాణకు, ఒక యాభై లక్షలు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిండు. అట్లనే బాలకృష్ణ గారు ఒక యాభై లక్షలు తెలంగాణకి ఇచ్చిర్రు, ఒక యాభై లక్షలు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిర్రు. అట్లనే విశ్వ విశ్వక్సేను మా తెల తెలుగు తెలంగాణ హీరో ఒక ఐదు లక్షలు తెలంగాణకి ఇచ్చిండు, ఒక ఐదు లక్షలు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిండు. ఇంకోటి ఇదేం పేర్రా, సిద్ధు తంగల జొన్నలగడ్డ, సిద్ధు జొన్నలగడ్డ ముప్పై లక్షలు ఇచ్చిండు సార్. ఒక పదిహేను లక్షలు ఆంధ్రప్రదేశ్కు, ఒక పదిహేను లక్షలు తెలంగాణకి ఇచ్చిండు. త్రివిక్రమ్ ఒక యాభై లక్షలు, ఇరవై ఐదు లక్షలేమో తెలంగాణకి ఇచ్చిండు, ఒక ఇరవై ఐదు లక్షలేమో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిండు. త్రివిక్రమ్ సార్ డైరెక్టరు, పవన్ కళ్యాణ్కు మంచి మిత్రుడు. ఇంకా సితారా ప్రొడ్యూసర్ నాగా నాగవంశి యాభై లక్షలు ఇచ్చిండు సార్, అటొక ఇరవై ఐదు ఇటొక ఇరవై ఐదు లక్షలు. అట్లనే డైరెక్టరు వెంకీ అట్లూరియా వెంకీ అట్లూరి డైరెక్టర్ గారు పది లక్షలు ఇచ్చారు సార్, ఒక ఐదు లక్షలు తెలంగాణకు, ఒక ఐదు లక్షలు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు. అట్లనే అశ్విని దత్ గారు వి వైజయంతి ప్రొడ్యూసర్ ఇరవై ఐదు లక్షలు ఇచ్చింది సార్, చెరొక పన్నెండున్నర లక్షలు. నిజంగా చెప్తున్నా, ఈ పైసలు గిట్ట ఈ వరద బాధితులకు కరెక్ట్ ముట్టి ఉంటే ఇంట్లో కూడా తింటారు. మీరు నిజంగా చెప్తున్నా, ఇంట్లో కూడా ఏం చేస్తారంటే అవి ఒక ఐసు గడ్డ మన చేతికి ఇచ్చిండు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నాకు ఒక కోటి రూపాయలు ఐసు గడ్డ ఇచ్చిండు, నేను దాన్ని పట్టుకొని ఈడికెళ్ళి ఖమ్మం దాకా పోవాలి. ఈ పోయారకాలు ఈ ఐసు గడ్డ ఖమ్మం పోయే వరకాల ఇది ఎయిటీ పర్సెంట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఐసు గడ్డ. దీన్ని ఖమ్మంలో పెట్టే వరకు ఆ ఖమ్మం నా చేతులకి వెళ్ళి ఖమ్మం చేతులకు వరకు సిక్స్టీ పర్సెంట్ అవుతుంది. సిక్స్టీ పర్సెంట్ మెల్లమెల్లగా పంచుకొని తిరిగే వరకు ఇది ఫార్టీ పర్సెంట్ అవుతుంది. లాస్ట్కు ప్రజలకు ముట్టేది ట్వంటీ పర్సెంట్. ఈ ఎయిటీ పర్సెంట్ ఈ చేతులు మారే వరకు అయిపోతుంది. నిజంగా చెప్తున్నా సార్, మీరు ఇన్ని పైసలు ఇచ్చారు కదా, మీరు ఇట్లా ప్రభుత్వాలకు మీరు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయకూడదు. నిజంగా చెప్తున్నా, ఆ పైసలు డైరెక్ట్ ఎవరెవరు బాధితులు ఉన్నారో మీ దగ్గర పనిచేసే వర్కర్స్ ఉంటారు, మీ దగ్గర పిఏలు ఉంటారు. ఆ పిఏకి చెప్పి ఆ లిస్టు మొత్తం తీసి వాళ్ళందరి పేర్లు రాసుకొని మీరే డైరెక్ట్ వాళ్ళ ఇంటికి చేరేటట్టు క్యాష్ తీసుకుపోయి ఇచ్చేయండి. ఏం నష్టం లేదు, మన మీద ఏ IT raids జరిగాయి, ఏం జరిగాయి. ఎందుకంటే వరద బాధితులది బాధలు మన ప్రభుత్వం చేతి నుంచి ముట్టే దానికి చేతులు మారేసరికి ఉన్న ధనం అంతా మైనస్ అయ్యి లాస్ట్కు అసలోనికి ముట్టాల్సిన ఒక వ్యక్తికి పదివేలు ముట్టేటోనికి లాస్ట్కు రెండు వేలే ముడతాయి సార్. ఎనిమిది వేలు చేతులు మారుతాయి. ఆ ఎనిమిది వేలు ఓడోడో తింటాడు. ఇప్పుడు నేనే ఉన్నా, నేను జగిత్యాల నాకు వాళ్ళ కోటి రూపాయలు ఇచ్చి ఈ కోటి తీసుకుపోయి నువ్వు ఖమ్మంలో వంచరా అంటే నేను ఇక్కడికి వెళ్ళి ఖమ్మం దాకా పోవడానికి నేను ఒక కారు తీసుకొని పోతా, దానికి డీజిల్, పెట్రోల్, ఓ డ్రైవర్, ఇవన్నీ ఒక ఇట్లా నేను తిన్నా కానీ నేను చాయ్ తాగినా ఇవన్నీ ఖర్చు అవుతాయి. అంటే ఇవి నేను ఇళ్ళకెళ్ళి పెట్టుకుంటా, నేను నా సొంతం పైసలు పెట్టా. అయ్యో వాళ్ళు కోటిచ్చిరుగా ఇవేంది నేను పెట్టుకుంటా. ఇది సమాజం ఆలోచించేది ఏంటంటే వాడోడో కోటిస్తే నేను జేబులోకి వెళ్ళి ఎందుకు పెట్టాలి? సరే ఆడు కోటిచ్చిందిగా కనీసం నేను వెయ్యని ఇస్తా అని ఆలోచన ఉండదు. నేను సేవనన్నా ఫ్రీగా ఇస్తా, నేను కూలి తీసుకోనని కూడా ఉండదు. డ్రైవర్ ఖర్చులు తీస్తాం, అన్ని తీస్తాం, లాస్ట్గా కోటిలోకి వెళ్ళి ఒక పదివేలు ఇరవై వేలు ఖర్చు అయినా లెక్క చూపెడతాం. దేని ఖర్చు అయినారంటే ట్రావెలింగ్ ఖర్చు అయినంటే వాళ్ళు కూడా అవసరం ట్రావెలింగ్ ఖర్చు అయితే అని అర్థం చేసుకుంటారు. ఇప్పుడు జరిగిన ఏదైతే ఈ ప్రజలకు ఈ వాటర్ తోటి ఈ ప్రకృతి విపత్తుతోటి కృష్ణమ్మ వంగి అక్కడ చుట్టుపక్కల ప్రజలందరూ నష్టపోయారు. ఖమ్మం జిల్లాలో కూడా భారీ వరదలు వచ్చి నష్టపోయారు. నిజంగా సెలబ్రిటీస్ అందరికీ శిరస్సు వంచి నమస్కరించుకుంటూ thank you చెప్పుకుంటున్నాను సార్. నిజంగా చెప్తున్నా, మీరు గ్రేటు. ఎందుకంటే ప్రతిసారి చూస్తున్నాం మేము మిమ్మల్ని ఎవరు కూడా మీరు గింతిచ్చిరు గంతిచ్చిరు అని చెప్తారు తప్ప మీరు చేసిన దానికి మిమ్మల్ని చేతులు జోడించి మీరు మీకు thanks చెప్పినోడు ఎవడు లేడు. నిజంగా చెప్తాను, మీ దగ్గర సేవ పొందినోడు కూడా. కాకపోతే మీరు చేసింది ఇప్పటి నుంచి కాదు, కొన్ని సంవత్సరాల నుంచి మీరు ప్రతి సంవత్సరం ఎక్కడైనా ప్రాబ్లం రాగానే మీ వంతు సాయంగా ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు ఇస్తూనే ఉన్నారు. అట్లనే రాజకీయ నాయకులు కూడా అక్రమ సంపాదన మస్తు సంపాదించుకొని ఉన్నారు. వాళ్ళు ఎందుకు ఇస్తలేరు? ఓన్లీ ఓట్లు కొనేటప్పుడే ప్రజలు కావాలి. మరి మరి ఓటు వేసిన ప్రజలు ఇప్పుడు ప్రాబ్లంలో ఉన్నారు, బయటకు రారి. ఓడిపోయినా పర్లేదు ప్రజలలో తిరుగురి. ఆ ఎక్కడెక్కడ ప్రజలు నష్టపోయారో వచ్చి వాళ్ళకి సేవ చేయరి. ఫామ్ హౌస్లో అంటే ఏం తెలుస్తుంది? నిజంగా సార్ ఇది ఆవేదన ఆవేశంతో మాట్లాడిన వీడియో. నేను ఎవరిని నాకు ఈ పార్టీవాడు ఆ పార్టీవాడు ఎవరు చుట్టం కాదు, నాకు అందరు సమానమే. నేను కూడా ఓటర్ని కాబట్టి, నేను కూడా ఎమ్మెల్యేకి పోటీ చేసిన కాబట్టి నా లోపల ఉన్న ఆవేశంగా నేను ఈ వీడియో తీసిన. నేను ఏమన్నా ఇందులో ఇందులో ఎవరినైనా కించపరిచి తప్పులు ఏమైనా మాట్లాడుంటే నన్ను క్షమించుర్రి. ఖచ్చితంగా ఇట్లాంటి సమయాలల్లా ఎప్పుడు సెలబ్రిటీలు, హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లే కాదు సార్, సామాజిక న్యాయం పాటించి ప్రతి ఒక్క వ్యక్తి ముందటికి వచ్చి తన వంతు సాయంగా ముందు ఉండి తన వంతు సాయం రూపాయో రెండు రూపాయలు పది రూపాయలు ఇట్లా ఇస్తే ఈ ఒక్క పది ఒక వెయ్యి మంది ఇస్తే ఎన్ని రూపాయలు అయితే, లక్ష మంది ఇస్తే ఎన్ని రూపాయలు అయితే ఇట్లా వాళ్ళకు ఉపయోగపడతాయనే ఉద్దేశంలో ఈ వీడియో చేసిన. నేను ఏమైనా తప్పు మాట్లాడుంటే క్షమించు. ఒకవేళ నేను చేసిన వీడియో కరెక్ట్ అనిపిస్తే ఈ వీడియో షేర్ చేయండి సార్, ఒక్కరికన్నా నేను కరెక్ట్ మాట్లాడింది అనిపిస్తే. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.